మన పెరట్లో పూలకుండీల్లో రోజు చూసే అందమైన పువ్వు మందారం. దాని అందం వెనకాల ఎన్నో ఎన్నో ఆయుర్వేద రహస్యాలు దాగి ఉన్నాయంటే నమ్ముతారా? అవును, ఈరోజు ఆ రహస్యాల గురించే మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. చూడండి, ఈ పువ్వు అందానికి ఫిదా అయిపోతాం కదా, కాని దాని వెనకున్న అసలు శక్తి గురించి మనలో ఎంతమందికి తెలుసు చెప్పండి? ఇక్కడ చెప్పినట్టు ఇది జస్ట్ ఒక సాధారణ పువ్వు కాదనమాట. దీనికి అసాధారణమైన పవరుంది. ఏంటా పవర్? అదేంటో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. సో ఈ పువ్వుకి చాలా పేర్లున్నాయి. దాని గుర్తింపేంటో చూద్దాం. సాధారణంగా ప్రతి గొప్ప కథకి ఒక పేరే ఉంటుంది. కాని మన మందారం కథకు మాత్రం చాలా పేర్లున్నాయి. సైంటిఫిక్గా అయితే దీన్ని హైబిస్కస్ రోసా సినెన్సిస్ అంటారు. అదే మన ఆయుర్వేద గ్రంథాలు తీసుకుంటే జప అని చాలా గౌరవంగా పిలుస్తారు. కానీ ఆగండి, ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే. దీనికింకా చాలా చాలా పేర్లున్నాయి. ఇప్పుడు ఈ టేబుల్ చూడండి, ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో. అంటే మన దేశంలోనే ప్రాంతాన్ని బట్టి పేర్లెలా మారిపోతున్నాయో చూడండి. హిందీలో గుడ్హల్ అంటారు. అదే తమిళనాడు వెళ్తే శంబరత్తై అంటారు. మలయాళంలో అయ్యంపరాతి. ఈ పేర్ల వెరైటీనే మనకేం చెప్తుందంటే మన కల్చర్లో ఈ పువ్వు ఎంతలా పెనవేసుకుపోయిందో అర్థం చేసుకోవచ్చు. సరే, పేర్లు చాలానే ఉన్నాయి. మరి ఉపయోగాలు? పేర్లకు ఏమాత్రం తీసిపోననమాట. దీని ఉపయోగాలు కూడా బోలెడున్నాయి. వాటిని మనం రెండు భాగాలుగా చూద్దాం. మొదటిది బాహ్య నివారణలు. అంటే మన జుట్టుకి, చర్మానికి బయట నుంచి ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. జుట్టు రాలడం ఈ సమస్య లేనివాళ్లు చాలా తక్కువ. హెయిర్ కేర్ విషయానికి వస్తే మందారం ఒక వరం లాంటిది అని చెప్పాలి. ముఖ్యంగా జుట్టు రాలే సమస్యతో సఫర్ అవుతున్న వాళ్లకి ఆయుర్వేదం ఒక అద్భుతమైన పరిష్కారం చెప్పింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఈ అద్భుతమైన హెయిర్ ఆయిల్ మనం ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలాగంటే, ముందుగా మందార పువ్వుల రేకుల నుంచి రసం తీయాలి. దాన్ని కొబ్బరి నూనెలో వేసి నీళ్లంతా ఆవిరైపోయి నూనె మాత్రమే మిగిలేదాకా చిన్న మంట మీద మరిగించాలి. అంతే. ఈ నూనెని తలకు పట్టిస్తే తలకి చల్లగా ఉండటమే కాదు, జుట్టు కుదులను స్ట్రాంగ్ చేసి హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది. సరే, హెయిర్ ఫాల్ మాత్రమేనా? డాండ్రఫ్ మాటేంటి? అది పెద్ద సమస్యే కదా. Don't worry, మందారంలో దీనికి కూడా ఒక సూపర్ సొల్యూషన్ ఉంది. అంతేకాదు, ఇది హెయిర్ గ్రోత్ని కూడా ప్రమోట్ చేస్తుంది. దీన్ని తయారు చేసుకోవడం ఇంకా ఇంకా సింపుల్. ఫ్రెష్గా ఉన్న మందార ఆకులు తీసుకోండి. చేత్తోనే బాగా నలపండి. దాంట్లోంచి ఒక జిగురులాంటి రసం వస్తుంది కదా, ఆ రసాన్ని తలకు బాగా పట్టించి ఒక రెండు గంటల పాటు వదిలేయాలి. స్నానం చేసే ముందు ఇలా చేస్తే చుండ్రు ప్రాబ్లం సాల్వ్ అవ్వడమే కాదు, జుట్టు కూడా ఒత్తుగా పెరుగుతుంది. అంటే ఒకే దెబ్బకు రెండు పిట్టలన్నమాట.
ఓకే, ఇప్పటిదాకా జుట్టు గురించే మాట్లాడుకున్నాం. మరి స్కిన్ కేర్ సంగతేంటి? అవును, మన చర్మానికి కూడా మందారం చాలా మంచిది. ముఖ్యంగా వంటి మీద కురుపులు, గడ్డలొస్తాయి కదా, వాటికి ఒక సింపుల్ పట్టు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి పెద్దగా ఏమీ అవసరం లేదు. జస్ట్ మందారం ఆకులు, లేతగా ఉండే మొగ్గలు చాలు. ఈ రెండింటినీ కలిపి మెత్తగా పేస్ట్లాగా నూరాలి. ఆ పేస్ట్ని కురుపుల మీద పట్టులాగా వేస్తే చాలు, చాలా త్వరగా రిలీఫ్ వస్తుంది. ఓకే, ఇప్పుడు వరకు బయట ఉపయోగాలే చూశాం. కానీ మందారం అస్సలు పవర్ బయట కాదు, లోపల ఉంది. మన అంతర్గత ఆరోగ్యాన్ని కూడా ఇది కాపాడుతుంది. సో ఈ పువ్వుని ఔషధంగా తీసుకుంటే ఏమేం లాభాలున్నాయో ఇప్పుడు చూద్దాం. ఇక్కడే మనకు దీని అసలైన శక్తి ఏంటో తెలుస్తుంది. ఫస్ట్ ఒక మంచి టీ గురించి తెలుసుకుందాం. ఈ టీకి మంచి రంగుంటుంది, రుచి కూడా బాగుంటుంది. కానీ ఇది కేవలం టేస్ట్ కోసమే కాదు, ఇందులో ఉండే యాంటీఆక్సిడెంట్లు మనల్ని దగ్గు, జలుబులాంటి వాటి నుంచి కాపాడతాయి. ఈ హెర్బల్ టీ చేసుకోవటం చాలా చాలా సింపుల్. ఒకటో రెండో మందార పువ్వులు తీసుకుని నీళ్లలో వేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది. అంతే. ఈ టీని రోజుకు రెండుసార్లు తాగారనుకోండి, దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు దగ్గును తగ్గిస్తాయి, జ్వరం కూడా కంట్రోల్ అవుతోంది. ఇంకా చెప్పాలంటే మన లివర్ని కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ రోజుల్లో ప్రశాంతంగా నిద్రపోవటం అనేది చాలామందికి ఒక పెద్ద టాస్క్ అయిపోయింది కదా. అయితే టెన్షన్ పడక్కర్లేదు, మన మందారంలో దీనికి కూడా ఒక న్యాచురల్ రెమెడీ ఉంది. ఓకే, దీనికోసం ఒక సిరప్ తయారు చేసుకోవాలి. ఎలాగంటే కొన్ని మందార పువ్వుల రేకుల్ని నీళ్లలో వేసి ఆ నీళ్లు పావువంతు అయ్యేదాకా నెమ్మదిగా మరిగించాలి. తర్వాత టేస్ట్ కోసం కొద్దిగా బెల్లం కలుపుకోవచ్చు. ఈ సిరప్ కేవలం నిద్రలేమికే కాదు, యూరినరీ ప్రాబ్లమ్స్కి ఇంకా మనసు ప్రశాంతంగా ఉండటానికి కూడా హెల్ప్ చేస్తుందని మన ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి. ఇప్పుడు ల్యుకోరియా అనే ఒక స్పెసిఫిక్ హెల్త్ ప్రాబ్లంకి మందారాన్ని ఎలా వాడొచ్చో చూద్దాం. దీనికోసం మనం ఒక ప్రత్యేకమైన మెడిసినల్ పేస్ట్ని తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మెడిసిన్ తయారీకి కొన్ని ఇంగ్రీడియంట్స్ కావాలి. ఫస్ట్ ఒక మూడు నుంచి ఐదు మందార పువ్వుల్ని పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత పాలని సగానికి అయ్యేదాకా మరిగించి ఆ పాలలో ఈ పేస్ట్, కొద్దిగా బెల్లం, ఇంకా ఒక మూడు గ్రాముల వాము, అదే యవాని అంటారు, దాన్ని కలపాలి. ఈ మిక్స్చర్ని రోజుకు ఒకసారి తీసుకోవాలి. చూశారు కదా, మనం రోజూ చూసే ఒక సింపుల్ మందార పువ్వులో ఎన్ని రకాల మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయో. నిజంగా ఇది ఒక న్యాచురల్ పవర్ హౌస్ అని చెప్పొచ్చు. మనం ఈ మొత్తం డిస్కషన్ స్టార్ట్ చేసింది ఈ ఇమేజ్తోనే. కానీ ఇప్పుడు మళ్ళీ దీన్ని చూస్తుంటే మన పర్స్పెక్టివ్ కంప్లీట్గా మారింది కదూ.
ఇది కేవలం కంటికి కనిపించే ఒక అందమైన పువ్వు కాదు, మన ఆరోగ్యానికి అండగా నిల్చే ఒక పవర్ఫుల్ ఔషధం అని మనకిప్పుడు అర్థమైంది. సో ఫైనల్గా ఒక్కసారి మనం తెలుసుకున్న ఆరు పవర్స్ని రీక్యాప్ చేద్దాం. హెయిర్ ఫాల్ని ఆపుతుంది, డాండ్రఫ్కి చెక్ పెడుతుంది, కురుపులని తగ్గిస్తుంది, దగ్గు జ్వరం నుంచి రిలీఫ్ ఇస్తుంది, నిద్రలేమికి సహాయపడుతుంది, ఇంకా ల్యూకోరియా ట్రీట్మెంట్లో కూడా వాడతారు. వావ్, ఎన్ని ప్రాబ్లమ్స్కి ఈ ఒక్క పువ్వు న్యాచురల్ సొల్యూషనో కదా! సో ఒక్క మాటలో చెప్పాలంటే, ఒక సింపుల్ హర్బల్ టీ దగ్గర్నుంచి ఒక పవర్ఫుల్ లేపనం వరకు ఈ జప పువ్వు అనేది మన ఆయుర్వేద హోమ్ రెమెడీస్కి ఒక మూలస్తంభం లాంటిది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఈ మందారం కథ అంతా విన్నాక మనసులో ఒకటే ప్రశ్న వస్తోంది. మన చుట్టూ ఉండే ప్రకృతిలో ఇంకెన్ని ఇంకెన్ని అద్భుతమైన ఔషధ రహస్యాలు దాగున్నాయో కదా! బహుశా మనం చేయాల్సిందల్లా ఒక్కటేనేమో, కాస్త క్యూరియాసిటీతో మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గమనించడం.